ఈ రైస్ బాస్మతి కాదు, అది పట్టినట్టు వేసుకో.
అయిపోయింది. ఇవాళ ఎలా తినాలో మాత్రం నువ్వు బాగా నేర్పిస్తావు నీ అందరికీ. హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. ప్రస్తుతం నేను Kondapur లో ఉన్నటువంటి sattibabu biryani అవుట్లెట్ దగ్గర ఉన్నాను. ఇది నాలుగో అవుట్లెట్. మనం ఫస్ట్ మూసాపేట చేసాం, అలాగే కేపీహెచ్బి చేసాం, ఉప్పల్ చేసాం, అలాగే అక్కడ డీసీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ కూడా చూపించాను అనమాట. అందుకే ఈ Kondapur లో కూడా స్టార్ట్ అయినటువంటి ఈ sattibabu biryani దగ్గర ఎలాంటి ప్రభంజనం ఉందో ఒకసారి చూడండి. సత్తిబాబు సృష్టికర్త అయితే వస్తున్నారనమాట. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. అడుగుతుంటే నవ్వుతున్నాం, ఏంటి అసలు అంటే మన ఊర్లో జాతరలు జరుగుతుంటాయి కదా మన గోదావరి జిల్లాలో.
అలా ఏం లేదు శ్రీకాంత్, చచ్చా అదేం కాదు కదా.
లేదు లేదు, అంటే ఇది పెద్ద మిరాకిల్. నాకే కాదు, చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే సోషల్ మీడియాలో చూస్తే ఏం లేదు sattibabu biryani హైపు, పెద్ద టేస్ట్ ఏమి ఉండదు, ఇట్లాంటి కామెంట్లు ఇదంతా ఎక్కువగా చదువుతుంటాను. బట్ నేను ఏ అవుట్లెట్కి వెళ్ళినా స్టా స్టార్టింగ్ మూసాపేట దగ్గర నుంచి కేపీహెచ్బి, ఉప్పల్లో ఎక్కడికి వెళ్ళినా ఇదిగో ఈరోజు Kondapur. ఏంటి జనం, ఏంటి సీక్రెట్ చెప్పండి మాకు కూడా, మేము కూడా ఏదైనా చిన్న చిన్న యూట్యూబర్లం కదా నేర్చుకుంటాం.
చచ్చా అలా లేదు. సి బేసిక్గా స్ట్రెంగ్త్ నేను వెంకటేశ్వర బ్లెస్సింగ్స్ ఫస్ట్
అవును, వచ్చి రాగానే కూడా దండం పెట్టుకున్నాను, చూశాను.
పెట్టుకుంటాను. సాయిబాబా వెంకటేశ్వర అని దేవుడిని నమ్ముతాను, ఆ బ్లెస్సింగ్స్ అని నేను అనుకుంటాను. అండ్ ఇంకోటి కాన్సెప్ట్, నేను టార్గెట్ చేసింది వంద మంది ఉంటే వంద మంది నా దగ్గరకు వచ్చి తినాలని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు.
అవును, ఎస్, అవును.
మనం మనం డిజైన్ చేసుకున్న కాన్సెప్ట్ మనం టార్గెట్ చేసుకుంటే ఒక less than one percent of the audience maybe Hyderabad, అంటే one percent two percent of the audience audience అదే గెస్ట్లు అనుకుందాం. ఆడియన్స్ అంటే మన యూట్యూబ్ భాషలో ఆడియన్స్, బట్ గెస్ట్ గెస్ట్ని వన్ ఆర్ టూ పర్సెంట్ అని చెప్పి అనుకున్నాం.
అదే అదే.
సో వాళ్ళకి నేను కన్సిస్టెంట్గా ఏమి ఇవ్వాలి అన్నదే నా తాపత్రయం. నాకు నచ్చింది పెట్టుంటే ఎగిరిపోయేది, జనాలకు నచ్చింది పెట్టాను కాబట్టి బాగుంది అన్నది నా ఫీలింగ్.
అంటే జనానికి నచ్చింది కాబట్టి.
నిజంగా జనా ఇప్పుడు నేను ఇది స్టార్ట్ చేయకముందు కూడా నాలుగు నేను ఆల్రెడీ మన పాడ్కాస్ట్లో కూడా చెప్పా, నాలుగు వేల మందికి శాంపిలింగ్ ఇచ్చి వాళ్ళకి నచ్చింది పెట్టాం.
అవును, ఎస్,
నాలుగేళ్ళ రెండు వేల ఇరవై ఒకటి almost four and half years తర్వాత కొత్త మెనూ పెట్టాం. ఎందుకు పెట్టామంటే ఎవరు చూసినా ఏ సత్యబాబు అంటే కారం, సత్యబాబు అంటే స్పైసీ, మా మండిపోతుంది, కానీ పొద్దున్నే పొట్ట బాగానే ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే we don't use Dalda, tasting salt, palm oil, food colour ఏం వాడం కాబట్టి.
అవును
ఇప్పుడు ఆ కారం వేరియంట్ కాకుండా కొంచెం సెటిల్గా ఉండాలని చెప్పి కొబ్బరి పాలు అన్నం పెట్టాం.
అవును ఇక్కడ
మాకు మేము ఏమన్నాం అంటే కొబ్బరి పాలు అన్నం ఎవడ తింటాడు, బగర్ రైస్ తింటాడు కదా అని చెప్పి అనుకున్నాం. కట్ చేస్తే ఆ కొబ్బరి పాలు అన్నం చేయడానికి ఆల్మోస్ట్ మనకి టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. ఆడు కొబ్బరికాయ కొట్టి తురుగు తీసి పాలు తీసి
బిర్యానీ అది ఇదే కష్టం.
మళ్ళీ ఆడు cooking time almost like forty minutes ఉంటుంది కదా, ఆ రైస్ ఏమో బాస్మతి కదా త్వరగా అవ్వడానికి. సో ఈ ప్రాసెస్ కొంతమంది కొంచెం డిసప్పాయింట్ అవుతున్నారు, but we are finding out process for that, కొబ్బరి పాలు ఎలా చేయాలి ఏంటి అని. సో ఇప్పుడు ఏంటంటే కొత్త ఐటమ్ ట్రై చేయాలి ఈరోజు,
కొత్త ఐటమ్ కొబ్బరి పాలు, కొబ్బరి పాలు అన్నం, కొబ్బరి అన్నం.
కొబ్బరి పాలుతో అన్నం. అంటే కొబ్బరి అన్నం ఒక్కొక్క రీజన్లో ఒక్కొక్కలా చేస్తారు.
ఓకే.
గుంటూరు అటువైపు వెళ్ళాము ఒకలా చేస్తారు, మన కోనసీమలో కానీ గోదావరి జిల్లాలో కానీ కొన్ని పార్ట్స్ ఆఫ్ కృష్ణా జిల్లా కానీ ఏం చేస్తారు, కొబ్బరిని పాలు తీసి దాంతో కొబ్బరి పాలు అన్నం వండుతారు కదా. సో మనం అదే ఫార్మేట్ పెట్టాం, కొబ్బరి పాలతో అన్నం, mutton ghee roast, chicken ghee roast, mutton kurma.
అవును. ఓకే. ఆ ప్లేట్లు చూశాను, ఆ ప్లేట్లు ఆ ప్లేట్ ఇంకా మంచి సూపర్గా పెట్టాం. అదైతే మాత్రం చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట. ఫస్ట్ రాగానే ఆ ప్లేట్లు చూసారనుకో ఖచ్చితంగా అది ఆర్డర్ చేస్తుంటారు.
నువ్వు ఫార్మాట్ కూడా చూసామంటే దేని దానికి సెగ్మెంట్. ఇప్పుడు అక్కడ మన పాత అవుట్లెట్లో చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు కూర్చున్నాను వీలుగా లేదండి అని. ఇక్కడ కూడా మేమేమి అంబియన్స్కి ఏమి పెద్దపీట వేయలేదు, అంటే
ఇక్కడ కొంచెం ఏసీ.
అది యాక్చువల్లీ అవసరంగా పెట్టామని చెప్పి అనుకుంటున్నాం మేము ఇప్పుడు.
అవునా? ఏ
అది ఎయిర్ డైరెక్ట్ కొట్టేస్తుంది, ఫుడ్ చల్లారిపోతుంది అని.
ఓకే.
ఇప్పుడు నీకు బేసిక్గా అక్కడ హండీలో మనం రైస్ తీసారనుకో పొగలు వస్తూ ఉంటాయి, అది తీసుకొని టేబుల్ పెట్టాడు డైరెక్ట్ గాలి తగిలేస్తుంది.
అవును.
అది మరి మా కస్టమర్ మహా మహా ఏమంటారు, అదే మా కస్టమర్ దేవుళ్ళు ఉద్దేశే వద్దు మాకు అక్కర్లేదు, వేడివేడిగా కావాలి, చెమటలు పడినా పర్లేదు అంటే తీసేస్తాం.
లేదులే, అంటే కొంచెం అంటే ఫ్యామిలీస్తో బాగా వస్తున్నారు, పిల్లలు కూడా వస్తున్నారు. ప్లేస్ చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లేస్ చాలా ఇదిగా ఉంది.
అయిపోయింది.
వచ్చి రాగానే ఆ లోటల్లో ఇవన్నీ వేసి పెట్టావు మంచి వెరైటీగా ఇవన్నీ మాత్రం.
అవునవును అవునవునవును.
అంటే నీకు యూట్యూబ్ జర్నీ ఎలా ఉపయోగపడింది ఈ కాన్సెప్ట్లు అన్నీ?
నా యూట్యూబ్ జర్నీ నాకు అంబియన్స్కి ఎక్కువ ఖర్చు పెట్టకూడదని చెప్పి ఒకటి డిసైడ్ అయ్యాను నేను.
ఓకే.
కాన్సెప్ట్ మీద ఎక్కువసేపు వర్క్ చేయాలన్నది ఒకటి నేర్చుకున్నాను. ఆ తర్వాత ఫుడ్ వేస్టేజ్ అన్నది ఉండకూడదు సాయంత్రానికి అని చెప్పి నీకు నా వాట్సాప్ చాట్ కావాలంటే నీకు స్క్రీన్ రికార్డింగ్ నువ్వు చూసావు కదా.
అవును తెలుసు, నేను చూస్తాను కదా. అంటే చాలా మందికి తెలియడం కోసం కానీ ఇవన్నీ మన నువ్వు అన్నీ నాతో షేర్ చేసుకుంటావు కాబట్టి నాకు తెలుసు అన్నీ.
సో food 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 wastage అసలు సాయంత్రానికి ఒక ముక్క కూడా మిగలకూడదు అన్నదే హోల్ ఎజెండా of the business.
అంటే ఏదో కో యూట్యూబరు పెద్ద యూట్యూబర్ అని ఏదో పొగుడుతున్నాను అనుకుంటారు కానీ నిజంగా చెప్తున్నాను, అంటే మన డీసీ చూ నేను చూసినట్టు నాకు తెలిసి, అంటే నువ్వు కూడా ఇందే మనం ఎన్ని కిచెన్లు చూస్తుంటాం మనం కిచెన్లు కానీ ఇట్లాంటి డీసీని కానీ నేను ఎక్కడ చూడలేదు ఇప్పటి వరకు.
అవును అవును అవును.
కొన్ని వేల వీడియోలు చేశాను నేను.
నువ్వు ఇప్పుడు నిన్న విజయవాడలో నేను కలిశాను కదా, నేను రాత్రి రెండు నలభైకి పడుకున్నా. ఓన్లీ రీజన్ ఏంటంటే ఆ రెండు నలభై దాకా సీసీటీవీ చూస్తా, పదకొండున్నర నుంచి రెండున్నర దాకా క్లీనింగ్ జరుగుద్ది.
మన డీసీ కాదు, డీసీ సాయంత్రం ఆరింటికి అయిపోద్ది.
డైలీ అదే డీసీకి వెళ్ళినప్పుడు కూడా చూసా. ఓకే.
అవుట్లెట్లో అయితే సాయంత్రం two thirty three night two thirty cleaning అవుద్ది. ఇప్పుడు ఇది కేపీహెచ్బి టీము, అదే మన కేపీహెచ్బి నీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. సో మనది ఫుడ్ రెడీ అయిందని నైట్ ఒంటి గంటకి క్లీనింగ్, అంటే ఇవాళ సండే కదా, సాటర్డే కొంచెం త్వరగా వెళ్ళిపోతారు. మొత్తం డీప్ క్లీనింగ్, మొత్తం మొత్తం అంతా వీడియో పెట్టాల్సిందే, గ్రూప్లో పెట్టాల్సిందే.
మొత్తం క్లీన్ అయ్యి క్లీనింగ్ చేసి నీకు నీకు గ్రూప్లో పెట్టాల్సిందే. అది ఇంత ఆర్గనైజ్డ్గా ఎవరు చేయడు.
కాదు, ఇప్పుడు నువ్వు వచ్చావు కాబట్టి నిన్న నైట్ ఒక రోజు చేసి చూపించచ్చు కదా. నిన్న ఫుడ్ వేస్టేజ్ ఎంత అని చెప్పు, చదువు ఒకసారి, నువ్వే చదువు. నీకు రెండు రోజులు అయింది కదా, అలా ప్రతిరోజు ఉంటుంది. Not even single little miss go pest control చేసినట్టు.
అవును.
సరే ఫుడ్ అయితే ఇప్పుడు
ఏం ట్రై అంటే ఏం ట్రై చేయమంటావు ఇక్కడ ఇప్పుడు? అంటే నాకైతే fry piece biryani నీకు నీకు నచ్చదు అంటావు, నాకు నచ్చుతుంది. నాకు ఎక్కడ నచ్చుతుంది అంటే ఒక్కొక్క టేస్ట్ బడ్స్ ఒక్కొక్కటి.
నాకు జాయింట్ బిర్యానీ చాలా ఇష్టం.
ఆ జాయింట్ బిర్యానీ నాకు కూడా ఇష్టం, నాకు ఇది కూడా నచ్చుతుంది.
మా దగ్గర జాయింట్ బిర్యానీ, నువ్వు కొబ్బరి బోండంతో జాయింట్ తిను, మటన్ కుర్మా తిను, వెన్నాడ వంకాయ తినాలి.
ఓకే.
వెన్నాడ వంకాయ అసలు నీకు వంకాయ వంకాయ ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది, చాలా బాగుంటుంది.
Sure.
Mushroom fry, chicken ghee roast, mutton ghee roast, కొత్త ఐటమ్స్ తినండి.
ఓకే.
పాత ఐటమ్స్లో మాత్రం ఒక్క ఫుల్ జాయింట్ తిను.
కాదన్నా, ఇదేంది ఇది? పెన్నాడ వంకాయ మసాలా అంటే ఏంటి ఇది?
పెన్నాడ అంటే భీమవరం దగ్గర ఊరది, వాళ్ళ దగ్గర ఈ వంకాయ చాలా ఫేమస్ అనమాట.
అవును.
ఈ ప్లేట్ నీదే. సో బేసిక్గా అది తినేయడం. So that's you need eat. ఇది ప్లేట్ పట్టు తిరిగి మళ్ళీ మిక్స్ అయిపోద్ది.
సరే నేను పెట్టుకుంటా. నాన్ వెజే కదా మన మెయిన్ కాన్సెప్ట్, మళ్ళీ ఎందుకు వెజ్ అంటే పెన్నాడ వంకాయ, ఈ పన్నీరు.
పన్నీరు పన్నీర్ ఎప్పటి నుంచో ఉంది, మష్రూమ్ కొత్తగా పెట్టాం,
బాగుందబ్బా వంకాయ ఫ్లేవర్ లోపల అది మంచి స్పైసీగా అదిరింది.
బాగుంటుంది. నువ్వు
వెంకటేశ్వర స్వామి ఫోటో, సాయిబాబా వారి ఫోటో, అట్లాగే ఆంజనేయ స్వామి ఫోటో, అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దాని మీద మన మెగాస్టార్ గారి సైన్ కూడా చూశాను నేను.
నేను చెప్తున్నా. అవునవును, ఆ బొమ్మ నేనే వేసాను యాక్చువల్గా, చాలామంది తెలీదు.
నువ్వేసావు అది?
నేనే వేసాను.
అని నువ్వు ఆర్ట్ కూడా గీస్తావన్నా?
ఏ అదేదో కుదిరేసింది అలాగా, మనం ఆర్టిస్ట్ ఏం కాదు, ఐప్యాడ్లో ఏదో గీస్తుంటే అలా వచ్చింది.
అంతేనా? ఓకే ఓకే
ఫస్ట్ వెంకటేశ్వర స్వామి ఫోటో గురించి చెప్తాను. వెంకటేశ్వర స్వామి నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం.
ఓకే.
ఆల్మోస్ట్ ఇయర్లీ వెళ్తా, రెండు మూడు సార్లు వెళ్తానేమో. సో అదేదో సెంటిమెంట్గా అలా పెట్టుకున్నాం. ఇది సాయిబాబా వారి తీపి కబురు అని చెప్పి పెట్టుకున్నాం కాబట్టి సాయిబాబా గారి ఫోటో పెట్టాం. సో ఆంజనేయ స్వామి బొమ్మ అంటావా, అది నేనే వేసా. అది వేయడం అంటే పెద్ద ఆర్టిస్ట్ ఏం కాదు కానీ ఊరిని సరదాగా గీసా.
కానీ చాలా బాగుంది.
గీ గీసేటప్పటికి అది కుదిరేసింది అలాగా.
కుదిరేసిందా?
అది మనకు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే.
ఓకే.
కుదిరేటప్పటికి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆటోగ్రాఫ్ తీసుకుని ఆయన బొమ్మ కూడా వేసా. ఆయన బొమ్మ ఏమో ఆటోగ్రాఫ్ పెట్టి పక్కన పడేసాడు. అంటే పడేయడం అంటే స్వైప్ చేస్తాడు వెంటనే.
ఓకే.
ఇది మాత్రం చూసి మనకి ఆటోగ్రాఫ్ ఇచ్చారనమాట.
బాగుంది.
ఇది ఎవరు మీరే వేసారా అని అడిగాడు ఆయన. అవునండి, అవతలేమో నా సైను, యువతలేమో చిరంజీవి గారు.
ఓకే. చిరంజీవి గారి సైన్.
అది కనిపిస్తుంది కదా, అది చిరంజీవి గారి సైన్ అనమాట. ఆ పక్కనే మన
అది నా సైన్. చిన్నప్పుడు ఆటోగ్రాఫ్లు అడుగుతారు, పెద్ద అయిన తర్వాత మన ఆటోగ్రాఫ్ బాగుండాలని చెప్పి అలా డిజైన్ చేసుకుంది, అప్పుడు చేశాను.
అప్పటి నుంచి ప్రాక్టీస్ చేసాం అనమాట.
కాకపోతే ఆటోగ్రాఫ్ అడగట్లా, సెల్ఫీ అడుగుతున్నారు.
అది మారిపోయింది కదా కాలం,
చాలా బాగుంది. కొబ్బరి అన్నం అసలు యాక్చువల్ హైదరాబాద్లో ఎక్కడా లేదు కొబ్బరి అన్నం, ఇక్కడే బాగుంది, చాలా బాగుంది.
అలాంటివి చూసి పడతాడు.
You should try banana వంకాయ. ట్రై చేశారా?
ట్రై చేయలేదు.
నెక్స్ట్ టైం వంకాయ ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
వంకాయ Okay okay.
And even mutton korma is also.
Mutton mutton చాలా బాగుంది. అంటే అటు స్పైసీ లేదు, ఇటు మా ఈక్వల్గా ఉంది, బాగుంది.
And we wanted to come out of that ఏమంటారు, సత్యబాబు అంటే స్పైసీ కారం అని చెప్పి అంటే దాని గురించి కొత్త ఐటమ్స్ ఇక్కడ యాడ్ చేసాం.
అవును, ఇలా ఎక్కువ స్పైసీ లేకుండా తింటే కూడా మనకి హెల్త్కి బాగానే ఉంటుంది.
లేదు, మా స్పైస్ తిన్నా సరే మీకు ఏమవుతుంది అంటే
మా నాకేం
ఎందుకంటే
because we don't use palm oil, Dalda, tasting salt and food colour.
అవును,
So there is no masalas కూడా అన్ని ప్రీమియం ప్రీమియం క్వాలిటీ వాడు.
ఈక్వల్గానే ఉంది. అవునవును, ఈక్వల్గా టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
Thank you. Photo ఒకటి ఉంటుంది. హలో అండి, thank you అండి, thank you very much. బాగున్నారు. మనల్ని చేయనివ్వరు వీడియో ఇవ్వాల.
Thank
okay అండి, ఓకే. ఎట్లా ఎట్లా ఉందండి ఇప్పుడు?
you.
యాక్చువల్గా మేము అందరం నర్సరావుపేట నుంచి డాక్టర్స్ కాన్ఫరెన్స్కి వచ్చాం వెస్టిన్ హోటల్కి.
నరసరావుపేట నుంచి.
అక్కడ లంచ్ ఉంది, బుఫే ఉంది.
అక్కడ తినకుండా మాకు అక్కడ లంచ్ ఉంది, కానీ అక్కడ మిస్ అయిపోయి ఇక్కడ వచ్చాం.
బట్ అది ఎప్పటి నుంచో అనుకుంటున్నాం.
ఇక్కడ లంచ్ లేదు, ఇక్కడికి వచ్చాం.
You should try our Kobbari Pala Annam అండి.
ఆ?
ఆహా, మెయిన్ ఇంకోటి మీరు అసలు చెప్తుంటేనే, అంటే లైక్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటేనే ఆ, అదే ఆ, ఆ, తినాలనిపించింది అసలు ముందు.
నోరు క్రేవింగ్స్ మ్యాచ్ అయిందా అంటే
ఆ, దానికోసం మేము అది ఇన్ the middle కాన్ఫరెన్స్లో వచ్చాం.
అది మ్యాచ్ అయింది.
చిన్నప్పుడు మనం మేము పుట్టి పెరిగిందంతా రొయ్యలు సంబంధించిన
ఉమ్, ఆ.
భీమవరం.
ఇందాక అదే అనుకుంటున్నాం అసలు you started from
కమ్యూనిటీ కమ్యూనిటీ. ఓకే,
ఆ, మీ రొయ్యల్ బిజినెస్ అనేది చెబుతున్నాయి.
యా సో రొయ్యలు పట్టినప్పుడు ఇన్ని అవుతాయండి, ఒలిస్తే ఇన్ని అవుతాయండి, ఆగిలేస్తారు, ఆగిలేస్తే ఇన్ని అవుతాయండి, కూర వండితే ఇన్ని అవుతాయి.
చేశాక ఎంత ఆ, ఆ,
ఆడేమనుకుంటాడు పంపించినాడు, ఈ నా కొడుకు పంపించాడు ఇటు చెప్పుకుంటాను రొయ్యలు పంపించాడని చెప్పి అనుకుంటాడు. కానీ at end of the day it will become this much.
అనుకోవడం
So that's the problem. So we're we're in two minds. మధ్యలో ఆపేసాం రొయ్యలు, ఆపేస్తే కస్టమర్ రొయ్యలు కావాలని చెప్పి అంటారు. అంటే people who are really from that region wants to have that
అంటే ఇప్పుడు మామూలు పెద్ద రొయ్యలు వేసి గీ రోస్ట్ కొంతమంది చేస్తారు, but that
that we wanted to give చిట్టు రొయ్యలు. సో బేసిక్గా ప్రతి ముద్దకి ఒక రొయ్య తగలన్నది కాన్సెప్ట్ అనమాట.
ఆహా.
అదే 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 సంబడి కంప్లైంట్ రీసెంట్లీ స్విగ్గీలో I'm trying for prawn prawn biryani అని, but didn't good get it because we we name it చిట్టు రొయ్యలు బిర్యానీ.
ఆల్రెడీ చెప్పా. ఉమ్. ఆహా, ఓకే, వాళ్ళు ఎదురు.
సో ప్రతి ముద్దకి ఒక రొయ్య రావాలన్నది కాన్సెప్ట్.
వన్ ఇయర్ బ్యాక్ ఎవరో చెప్పారు సత్తిబాబు బిర్యానీ ట్రై చేయాల్సిన అవసరం లేదని. బట్ వన్ ఇయర్ బ్యాక్ తర్వాత ఈరోజు వస్తే ఎక్సలెంట్ ఉంది.
That's a bad review.
అంటే it's not a bad review అండి. మీకు నచ్చింది నాకు నచ్చదు, నాకు నచ్చింది మీకు నచ్చదు.
అదేలేండి.
It's not a bad review, never. So it's all about the quality what you give as a hotelier, and it's all about the consistency what you give.
అవునవును,
Right,
ఇప్పుడు మీరు వన్ ఇయర్ బ్యాక్ ఎవరైతే కస్టమర్ నచ్చలేదు అన్నాడో, if he comes and eat today, he will say నచ్చలేదని, because
అదే
okay okay okay
I'm damn consistent. ఏ రోజైనా ఒకటే ఉంటుంది. I'm damn consistent.
right right
ఆయనకి నచ్చలేదంటే ఇంక నచ్చదు, మనకు నచ్చిందంటే నచ్చదు.
So ఆయన ఎవరైనా ఒకళ్ళు నచ్చలేదంటే ఇంక జీవితంలో ఎప్పుడు నచ్చదు.
okay
నచ్చిందంటే they'll get addicted.
మరి ఎప్పుడు
right.
Social మీడియాలో చూస్తే ఎక్కడ చూసినా నెగిటివిటీ చాలా చాలా దారుణంగా ఉంటుంది. బట్ ఏంటి అవుట్లెట్కి వస్తే ఈ జనం ఏంటి, ఈ హడావుడి ఏంటి, ఏంటి?
సార్ ఇప్పుడు మేము sattibabu biryani స్టార్ట్ చేసి ఈ ఇయర్తో ఫిఫ్త్ ఇయర్కి వెళ్తున్నాం.
అవును.
నెగిటివిటీ లేదని నేను చెప్పట్లా. ఓన్లీ నెగిటివ్ ఉంటే అసలు మేము first of all five years survive అవ్వగలుగుతామా? Four brands four locations open చేయగలుగుతామా? So negativity ఉంది ఖచ్చితంగా, లేదని చెప్పట్లేదు. కానీ దానికి ట్వంటీ ఎక్స్ మాకు పాజిటివ్ ఉంది. ఇంత ఇంత క్రౌడ్ స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి మనం ఇంత బిజినెస్ చేయగలుగుతున్నాము, ఇంత ఎక్స్పాండ్ చేయగలుగుతున్నాము. మాకు franchise enquiries more than six thousand enquiries ఉన్నాయండి.
అవును తెలుసు నాకు.
మాకు రెగ్యులర్గా కస్టమర్స్ వచ్చేవాళ్ళు మా ఫ్రాంచైజీస్ అడుగుతున్నారు. వాళ్ళకి ఎంత బాగా నచ్చపోతే ఇది అడుగుతారు. సో పా నెగిటివిటీకి ట్వంటీ ఎక్స్ పాజిటివిటీ ఉంది కాబట్టి మనం ఇంత బిజినెస్ చేయగలుగుతున్నాము, ఇంత ఫాస్ట్గా ఎక్స్పాన్షన్ చేయగలుగుతున్నాము.
అంటే ఇప్పుడు ఫ్రాంచైజీ ఇచ్చేసారనుకోండి వేరే విధంగా ఉంటుంది. ఇవ్వలే, మీరు ఇవ్వట్లేదు కాబట్టి మిగతా వాళ్ళు వాళ్ళు కాపీ చేయడం కాదు, ఫ్రాంచైజీలు కూడా ఇచ్చేస్తున్నారు కదా.
అవును అవును ఇస్తున్నారు, మాకు ఇబ్బంది ఏం లేదండి.
మరి ఇది మీకు ఇబ్బంది కావట్లేదా?
మా క్రౌడ్ మాకున్నారు. We are very happy with the response what మా చాలా చాలా హ్యాపీ అనమాట.
me customers మీ మీ వాళ్ళు.
డే వన్ ఇది Kondapur ఓపెన్ చేసిన రోజు మాకు వచ్చిన కస్టమర్స్ ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ అండి.
ఓకే.
ఇంత చిన్న ప్లేస్కి ట్వెల్వ్ హండ్రెడ్ మెంబర్స్ మాకు వచ్చిన day one. We are very happy with that. వాళ్ళు మిగిలిన వాటి గురించి మేము పట్టించుకోము.
అంటే మిగతా అవుట్లెట్స్కి ఇక్కడికి డిఫరెంట్ ఏంటి?
ఇక్కడికి ఇక్కడ ఏంటంటే మా ఫుడ్ అండి ఫస్ట్ నుంచి కూడా ఆ వేడిగా తింటే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారండి.
అవును.
Five X four X enjoy చేస్తారు. అందుకని చెప్పి ఇక్కడ ఏం చేస్తామంటే సీటింగ్ కూడా ఉండాలి, ఫ్యామిలీ చక్కగా వచ్చి తినాలి అనే ఉద్దేశంతో ఈ సీటింగ్ అవుట్లెట్ పెట్టాం.
ఓకే.
ఈ రెస్పాన్స్ చూసిన తర్వాత ఇంకా ఫ్యూచర్లో అవుట్లెట్స్ కూడా ఇలా పెడితే బాగుండని అనిపిస్తుంది.
ఇంకా నెక్స్ట్ ఇంకేమైనా ఇంట్రడ్యూస్ చేస్తున్నారా ఇంకా మెనూలో ఐటమ్స్?
సార్ మన దాంట్లో fry piece biryani, ఇప్పుడు కొబ్బరి పాలు ఇవన్నీ ఫేమస్ అయినాయి.
అవును
కానీ స్టిల్ మన హైదరాబాద్ క్రౌడ్కి కానీ మన తెలుగు క్రౌడ్ కానీ ఆ దమ్ బిర్యానీ అనేది ఉంటే మాత్రం వాళ్ళ మనసు చాలా సంతృప్తిగా ఉంటుంది అనమాట.
అవును అవును
అందుకని చెప్పి దమ్ బిర్యానీ ట్రయల్స్ కూడా చేస్తాము.
అవునా?
తొందరలో హైదరాబాద్ స్టైల్ దమ్ బిర్యానీ ఇంట్రొడ్యూస్ చేస్తాము.
హైదరాబాద్ స్టైల్ అంటే ghee flavour.
Style Hyderabad style proper Hyderabad style introduce చేస్తాము.
Okay, super. అంటే త్వరలో సత్యబాబు దాంట్లో అంటే బగారా, అలాగే కొబ్బరి పాలన్నం, నెక్స్ట్ త్వరలో దమ్ బిర్యానీ, అది కూడా పక్కా హైదరాబాదీ స్టైల్ అనమాట.
కొబ్బరి పాల అన్నము, దమ్ బిర్యానీ, హైదరాబాద్ స్టైల్ దమ్ బిర్యానీ కూడా.
సూపర్.
Sattibabu biryani ఈ పేరు తెలియనోడు, దీన్ని తలవనోడు ఎవడో హైదరాబాద్లో లేడంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఎందుకంటే అంత బాగా పాపులర్ అయింది హైదరాబాద్లో ఈ sattibabu biryani. నేనైతే ఫస్ట్ అవుట్లెట్ మూసాపేట దగ్గర నుంచి ఈ బిర్యానీని ఫాలో అవుతున్నాను, ఈ బిర్యానీని తింటూ ఉన్నాను అనమాట. ఫస్ట్ మూసాపేట, తర్వాత కేపీహెచ్బీ, తర్వాత ఉప్పలు, ఇప్పుడు Kondapur. ఎక్కడా కూడా క్రౌడ్ ఏమాత్రం దగ్గర అనమాట. సరే, ఈ sattibabu biryani గురించి సోషల్ మీడియాలో చూస్తే మాత్రం ఒక రకంగా వినపడుతుంది, ఒరిజినల్గా మనం ఈ అవుట్లెట్స్కి వచ్చి చూస్తే మాత్రం ఇంకో రకంగా కనబడుతుంది. అదే మ్యాజిక్ అనమాట. అంత స్పెషల్ sattibabu biryani ఏదో సంథింగ్ ఒక మ్యాగ్నెట్, ఒక మ్యాజిక్ అంతా ఉంటుంది. జనం అట్లా రోడ్డు మీద పాస్ ఆన్ అవుతున్న వాళ్ళందరూ కూడా ఈ బోర్డు చూస్తే ఖచ్చితంగా ఆగాల్సిందే అనమాట. అన్ని చోట్ల sattibabu biryani అంటే మూసాపేటలో చూశారు, తిన్నారు, కేపీహెచ్బీ ఉప్పల్లో చూశారు, తిన్నారు. Kondapur స్పెషాలిటీ ఏంటి అంటే ఫస్ట్ నేనేం చెప్తానంటే యాంబియన్స్. ఫస్ట్ యాంబియన్స్ మాత్రం మూసాపేటలో కొంచెం పేరుకు తగ్గట్టు మాస్ స్టైల్లో ఉంటుంది. కేపీహెచ్బీలో కొంచెం అప్గ్రేడేషను, ఉప్పల్లో కూడా ఇంచుమించు కేపీహెచ్బీలో ఉన్నట్టే ఉంటుంది. బట్ కొండాపూర్కి వచ్చేసరికి ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. చిన్న పిల్లలతో సహా ఫ్యామిలీస్ వచ్చి ఇక్కడ ఈ ఫుడ్ని టేస్ట్ చేసి చక్కగా ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. అంత స్పెషల్ అవుట్లెట్ ఈ Kondapur అని చెప్పొచ్చు. సరే, అక్కడ మెనూస్కి ఇక్కడ మెనూస్కి ఏమైనా కొంచెం డిఫరెన్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయి. అక్కడ రెగ్యులర్గా ఉండే మన ఈ మెనూ అందరికీ తెలిసిందే, మళ్ళీ నేను కొత్తగా వచ్చి చెప్పేది ఏం లేదు. Chicken joint biryani, chicken fry biryani, అలాగే chicken roast, chicken curry, S P chicken fry curry biryani ఉంటుంది, ప్రాన్ రోస్ట్ ఉంటుంది, మటన్ గీ రోస్ట్ ఉంటుంది, మటన్ కుర్మా, ఇవన్నీ కూడా మనకి అన్ని అవుట్లెట్లో లోని కనిపించేవే. కొబ్బరి అన్నం అంటే బగారా అన్నం కాకుండా ఇక్కడ కొబ్బరి అన్నం వేస్తుంటారు. కొబ్బరి అన్నంతో chicken full joint, chicken fry piece, mutton kurma, చిట్టి రొయ్యలు, ఎస్పెషల్లీ ఇది చిట్టి రొయ్యలు అనమాట. Chicken ghee roast, mutton ghee roast, Pennada వంకాయ మసాలా. ఆల్రెడీ అన్న తినిపించాడు ఇందాక, ఇదే ఈ పెన్నాడ వంకాయ మసాలా అనమాట. చాలా చాలా స్పెషల్గా ఉంది, నాకైతే మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చిందని చెప్తాను. మష్రూమ్ మసాలా, అలాగే బగారా అన్నంతో కూడా కొన్ని కాంబినేషన్స్, బగారా అన్నంలో కూడా మనం కాంబినేషన్స్ కంటిన్యూ చేయొచ్చు. బగారా అన్నంలో అయితే chicken ghee roast, mutton kurma, Pennada వంకాయ మసాలా, మష్రూమ్ మసాలా, ఇట్లా కొన్ని అంటే ఏ కాంబినేషన్లో ఏది తింటే బాగుంటుందో రాశారు. బట్ ఏ కాంబినేషన్లో ఏది తిన్నా నాకు నిజంగా ఖచ్చితంగా బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. వీళ్ళ సర్వింగ్ స్టైల్ కూడా ఇక్కడ అంటే మిగతా అన్ని చోట్ల ప్లేట్స్ ఉంటే ఇక్కడ మాత్రం అరిటాక్తో సర్వ్ చేశారు. మళ్ళీ కర్రీస్ కూడా చూసారా, ఇట్లా ప్లేటు ప్లేట్లో మళ్ళీ అరిటాక్ వేసి చక్కగా మన విలేజ్ ట్రెడిషనల్ స్టైల్ ఉంటుంది కదా, ఆ పల్లెటూరి సాంప్రదాయ పద్ధతిలో అరిటాకులో కర్రీ వేసి మళ్ళీ ఇది చిట్రైలో అయితే ఎగ్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇది అమ్మ ఈ జాయింట్ చూడండి ఎంత ఉందో అసలు, చికెన్ ఫుల్ జాయింట్ అనమాట. ఇది చూస్తుంటేనే మంచి టెంప్టింగ్గా ఉంది అసలు, చాలా చాలా టెంప్టింగ్గా ఉంది. నెక్స్ట్ ఆల్రెడీ వంకాయ, ఇది మష్రూము, ఇది చికెన్ కర్రీ అట. చూడండి ఎట్లా ఇచ్చారో, చిన్న చిన్న అదేంటి మగ్స్ ఉంటాయి కదా, స్టీల్ మగ్స్, అందులో ఇచ్చారు ఈ కర్రీ, చాలా స్పెషల్గా ఉంది. ఇది మటను. నెక్స్ట్ ఇవి గీ రోస్ట్లు అనమాట, ఇవి రెండు. ఇది చికెన్ గీ రోస్టు, ఇది మటన్ గీ రోస్టు. రైతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా చిక్కగా మళ్ళీ చాలా కమ్మ కమ్మటి టేస్ట్తో ఉంటుంది. అలాగే గోంగూర మంచి నీట్గా ఉల్లిపాయ ముక్కలు, కొంచెం సాల్ట్ వేసారు, ఏమైనా కావాలనుకుంటే కలుపుకోవచ్చు. అట్లాగే మనకి నిమ్మకాయ, చక్కగా అరిటాకులో మంచి ట్రెడిషనల్ సెటప్ అయితే మాత్రం Kondapur లో చేశారనమాట. వీళ్ళకి అనుబంధంగా ఉన్న ఇంకో సంస్థ గురించి కూడా ఆల్రెడీ తెలుసు, ఆ కవలపిల్ల ఇంకొకటి సాయిబాబా వారి తీపి కబురు ఇక్కడ కూడా ఉంది. ఆ తీపి కబురు స్పెషాలిటీ ఏంటంటే ముందు టేస్టింగ్ సెషన్, అంటే మనకి ఏది కావాలంటే అది కొంచెం తినొచ్చు, కొంచెం కొంచెం కొసరు పెడుతూ ఉంటారు వీళ్ళు. అది టేస్ట్ నచ్చితేనే మనం ఇక్కడ కొనుక్కోవచ్చు. చా అసలు అట్లా ఏదో పల్లెటూరులో మనకి చిన్నప్పుడు స్వీట్ షాప్కి వెళ్తే అట్లా ఉండేది, అదే కాన్సెప్ట్ ఇక్కడ కూడా ఉంటుంది. సరే, ఇంకా నా ఇందాక నుంచి అయితే మాత్రం చాలా చాలా టెంప్టింగ్గా ఉంది, తినేయాలి. కొబ్బరి అన్నం, కొబ్బరి పాలతో చేసినటువంటి అన్నం అన్నమాట. మనమే సర్వ్ చేసుకోవాలి. సెల్ఫ్ సర్వీస్ అంటే పూర్తిగా, అంటే పూర్తిగా సెల్ఫ్ సర్వీస్ అని చెప్పను కానీ, అంటే వాళ్ళ టేబుల్ మీదకి అయితే తీసుకొచ్చి పెడతారు, వడ్డించుకోవడం మాత్రం మనమే వడ్డించుకోవాలన్నమాట. కొంచెం ప్లెయిన్ కొబ్బరి అన్నం టేస్ట్ చేద్దాం, అసలు ఎట్లా ఉంటుందో ఏంటో. మంచి కమ్మగా ఉంది. అయితే దీంట్లో ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మటన్ కుర్మా ట్రై చేద్దాం. ఫస్ట్ ఫస్టే మటన్ కుర్మా, మటన్ కుర్మా విత్ కొబ్బరి అన్నం. మటన్ కూడా చాలా చాలా సాఫ్ట్గా ఉంది, ఎక్సలెంట్ టేస్ట్, చాలా సెటిల్డ్ ఫ్లేవరు, అస్సలు స్పైసీ ఏమాత్రం లేదు. పిల్లలు కూడా చక్కగా తినగలిగే టేస్ట్. ఆల్రెడీ ఇందాక ఒకటి నోట్లో పెట్టాడు అన్నయ్య, బట్ కొబ్బరి అన్నం కాంబినేషన్తో తిందాం. మనకి గుత్తొంకాయ కూర ఉంటుంది కదా, ఆ స్టైల్లో ఉంది. పెన్నాడ వంకాయ మసాలా, వంకాయ ఫ్లేవర్ అనే చితకుడైంది గురుగారు, అదిరింది. అంటే చాలామంది బిర్యానీ స్పైసీ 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 అంటున్నారు కదా, అంత స్పైస్ తినడం ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మస్ట్ ట్రై ఐటమ్ ఇక్కడ sattibabu biryani kondapur అవుట్లెట్లో కొబ్బరి అన్నం. చిట్రాయిలు, యాక్చువల్గా ఈ చిట్రాయిలు బగారా రైస్ ఉంటుంది కదా, సత్యబాబు బగారా రైస్, అందులో చాలా బాగుంటుంది. కొబ్బరి అన్నంలో కూడా ట్రై చేస్తాం.
మెయిన్ చిట్రైల్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇందాకే ఒక కస్టమర్ అడిగారు, రొయ్యలు చాలా చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్ద రొయ్య ఉంటే బాగుంటుంది కదా అని. అన్న దీని గురించి కూడా చెప్పారు, ముద్ద ముద్దకి రొయ్య తగలాలట, అప్పుడే ఫీల్ బాగుంటుందట. ఈ చెట్టు రొయ్యలు ఉండడం వల్ల ముద్ద ముద్దకే కాదు, ముద్దకి రెండు మూడు రొయ్యలు తగులుతున్నాయి ఒక్క ముద్దలో. ఇది మాత్రం కొంచెం స్పైసీ ఐటమ్. అంటే కారం ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఈ కుర్మాలు ఉన్నాయి కదా, మటన్ కుర్మా, చికెన్ కుర్మా, ఇట్లాంటివి ట్రై చేయండి. ఒకవేళ వెజ్ అయితే పెన్నాడ వంకాయ మసాలా, అలాగే మష్రూమ్ మసాలా ఒకటి ఉంది. మష్రూమ్ మసాలా కొంచెం వేసుకున్నాను. చక్కగా అరిటాకులో ఇలాంటి ఫుడ్ తింటుంటే మాత్రం అదిరిపోయింది. వెజ్లో మాత్రం నాకు వంకాయ మసాలా చాలా బాగా నచ్చింది. ఇది కూడా బాగుంది, కానీ దీనికంటే ఇది బాగుంది. మటన్ గీ రోస్ట్, మీకు అంత స్పైసీ వద్దు అనుకుంటే మటన్ కుర్మా బెటరు. ఇదైతే కొద్దిగా లిటిల్ బిట్ స్పైస్ ఉంది. లేదులేండి, ఇది నాకు తెలిసి ఇందాక ఆ స్పైస్ అయితే ఏదో అలా రిపీట్ అవుతుంది, కానీ తినగా తినగా ఇది గీ ఫ్లేవర్తో ఉండి చాలా బాగుంది. ఒక ప్లేట్, అదే ఏదైనా ఒక ప్లేట్ చెప్పుకుంటే ఇద్దరిద్దరికి సరిపోతుంది ఈజీగా. ప్రైసెస్ అయితే మ్యాక్సిమం మీకు అక్కడనే ఉన్నట్టే ఉన్నాయిలేండి. బట్ వీళ్ళ ప్రైసెస్ రేంజ్ బిర్యానీ రైసెస్ అయితే వన్ ఫార్టీ నుంచి త్రీ నైంటీ వరకు ఉంది. అలాగే కర్రీస్ ఇవన్నీ అయితే టూ టెన్ నుంచి వన్ సిక్స్టీ వరకు ఉన్నాయన్నమాట వీళ్ళ ప్రైసెస్ రేంజ్. పకోడీ వచ్చి రెండు వందల నుంచి ఐదు వందల అరవై రూపాయల వరకు కూడా ఉన్నాయి. Chicken ghee roast, mutton ghee roast మాత్రం సాఫ్ట్గానే ఉన్నాయి, అంటే స్పైసీ ఏం లేవు. అంతకుముందు నా చిట్రైలు ఆ స్పైసీ అట్లా ఉండిందనమాట. ఆల్రెడీ ఫస్ట్ దీంతోనే మొదలెట్టా, నాకు మళ్ళీ బాగా నచ్చి రెండోసారి తింటున్నా. Kondapur అవుట్లెట్కి వస్తే మస్ట్ ట్రై ఐటమ్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ మటన్ కుర్మా. మిగతా అవుట్లెట్లో అయితే ఇన్ని వెరైటీస్ ఉండవు. అంటే ఆల్రెడీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇక్కడ కొత్తగా ఏమైతే ఇంట్రడ్యూస్ చేశారో అందులో ఒకటి రెండు ఐటమ్స్ మాత్రమే, మటన్ గీ రోస్ట్ అట్లాగే ప్రాన్స్ మాత్రం అన్ని అవుట్లెట్స్లో దొరుకుతాయి. మూసాపేట, కేపీహెచ్బి, ఉప్పల్ ఇక్కడైతే మాత్రం ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. నాకు అల్టిమేట్ అయితే మాత్రం మటన్ గీ రోస్ట్ అస్సలు మిస్ అవ్వద్దు, అద్దరిపోయింది.
ఈ రైస్ బాస్మతి కాదు, అది పట్టినట్టు వేసుకో.
అయిపోయింది. ఇంక ఇవాళ ఎలా తినాలో మాత్రం నువ్వు బాగా నేర్పిస్తావు నీ అందరికీ. జాయింట్ మాత్రం ఎక్కడ పెట్టాలో కూడా తెలుస్తలేదు, అంత ప్లేస్ లేదు అసలు. ముందు కలిపి తర్వాత తీసుకుందాం. జాయింట్ మాత్రం చాలామందికి ఫేవరెట్ సత్యబాబులో.
మాటలు లేవు. అఫ్కోర్స్ దీని గురించి అయితే నేను చెప్పక్కర్లేదు, చాలామంది తెలుసు. మంచి స్పైసీ స్పైసీగా ఈ Sattibabu joint chicken joint with కొబ్బరి అన్నం తిన్న తర్వాత మంచి చల్ల చల్లని ఈ సత్యబాబు బాదం పాలు తాగితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే. Kondapur స్పెషాలిటీలో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఉల్లి చట్నీ అనమాట. అన్ని చోట్ల ఇట్లా ఇంతలా ఉండదట. యాక్చువల్గా వీళ్ళు ఎలా ఇవ్వాలని అనుకున్నారట, అక్కడ కుదరట్లేదట. ఇక్కడైతే మాత్రం ఇట్లా స్పెషల్గా ఇస్తున్నారు ఉల్లి చట్నీ. ఏదైనా కొన్ని కొన్ని ఆ ఫ్రైలో ఆ స్పైస్ లెవెల్ అలా వెళ్ళిపోయినా చివరిలో కొంచెం ఉల్లి చట్నీ అలా తగిలిస్తే అలా మళ్ళీ ఆ నాలుక మీద ఫ్లేవర్ అంతా కూడా కమ్మగా మారిపోద్ది అనమాట. మూసాపేట కంటే కేపీహెచ్పి, కేపీహెచ్పి కంటే అంటే టేస్ట్ విషయంలో కాదు, టేస్ట్ మీరు ఎక్కడ తినండి, మన ఈ బగారా బిర్యానీ ఎక్కడ తిన్నా ఏం టేస్ట్ అయితే ఏం మారదు. ఫస్ట్ రోజు ఎలా ఉందో ఈ రోజుకి అలాగే ఉంటుంది. అది ఎందుకు అలా ఉంటుంది అనేది మీకు ఆల్రెడీ నేను వీళ్ళ డీసీ అంటే డిస్ట్రిబ్యూషన్ సెంటర్ షూట్ చేసినప్పుడు అన్ని క్లియర్గా చెప్పాం. ప్రతిదీ కూడా కొలతలతో చేస్తారు. అంటే మీరు చేసినా నేను చేసినా అదే టేస్ట్ రావాల్సిందే. ఇది ఓవరాల్గా Kondapur లో ఉన్నటువంటి sattibabu biryani హైలైట్స్ మామూలుగా లేవు, ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ అనమాట. నాకైతే మాత్రం చాలా చాలా హైలైట్, బాగా హైలైట్ ఇది. ఈ కప్పు తీసుకెళ్ళిపోవడమే ఇలాగా. అన్నీ చాలా బాగున్నాయి. ఆ పెన్నాడ వంకాయ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంది. అదిరిపోయే అరిటాకులో సత్యబాబు బిర్యానీ చెత్త కొట్టేశారు. చాలామంది ఏంటంటే కొంచెం స్పైస్ లెవెల్ ఎక్కువ అవుతున్నాయి అంటే bagara rice with chicken fry బాగా స్పైస్ ఎక్కువైంది అంటారు కదా, అట్లాంటి వాళ్ళకి మంచి చాయిస్, మంచి కాంబినేషన్ ఏంటంటే కొబ్బరి అన్నం విత్ చికెన్ గీ రోస్ట్. ఈ రెండు కనుక కాంబినేషన్తో తింటే అసలు నెక్స్ట్ లెవెల్ మ్యాడ్ అయిపోతారనమాట. ఎందుకంటే ఆ గీ ఫ్లేవర్, ఆ నెయ్యి ఫ్లేవర్తో చాలా సెటిల్డ్గా ఉంటుంది. ఎలాంటి వయసు వాళ్ళైనా కారం లేకుండా మమకారంగా హ్యాపీగా తినొచ్చు. ఈ సత్యబాబు బిర్యానీలో కొబ్బరి అన్నం with ghee roast, mutton ghee roast, mutton kurma, chicken kurma. ఇవి కొంచెం స్పైస్ ఉంటాయి, బట్ స్పైస్ తినాలనుకునే వాళ్ళు ఇవి హ్యాపీగా తినొచ్చు. ఇదనమాట Kondapur లో ఉన్నటువంటి సత్యబాబు బిర్యానీ అవుట్లెట్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.